వేడి వేడి జల్ల పులుసు ఇగురు గట్టిగా ఎగరేసుకోవాలన్నమాట, పులుసు లేకుండా.
నాకు నాకు Hello, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ వచ్చి ఏందో చేపలు చెప్పు. ఏం చేపలయ్యా?
జల్ల చేప,
జల్ల జల్ల చేపల పులుసు,
జల్ల చేపల చింతాకు ఇగురు,
జల్ల చేపల చింతాకు ఇగురు.
ఇగురు
ఏ చూపించు చేప, అన్నీ ఒకలాగా లేవే, బాగా చూపి టిపు.
అని
సరే నేను పట్టుకుంటా. ఇలా ఇది జల్ల చేప అంట. దీని తోక తీయలేదే,
తోక తీసేసా.
ఇదేంది ఇదే?
అది ఉంటే ఏం కాదు, కండ లాంటిది అది కూడా.
నిజంగా ఏమో నువ్వు చెప్తున్నావు, కడగలేకట చెప్తున్నావు, కడగలేకట చెప్తున్నావు.
లేదు,
ఇది ఇదో ఇది వేరే, ఇది వేరేలాగుందమ్మా.
ఇది పక్కి, జల్ల.
ఇది జల్ల. సో ఇవన్నీ జల్లలు, ఇవన్నీ పక్కిలు.
రెండు మూడు ఉన్నాయి పక్కిలు అంతే.
రెండు మూడా? నేను ఎక్కువ చూపిమంటావా? ఒకటి ఒకటి టుడే కళ్ళగలిపి ఉన్నాయి.
అన్నీ కలగలిపి ఉన్నాయి.
చిన్న చేపలు, చిన్న చేపలు చింతాకు ఇగురు, అంతేనా?
చిన్న చేప,
ఓకే రెడీ, స్టార్ట్ చేయి. మ్యారినేషన్ పసుపు, కారం, ఓయమ్మ, ఈ మూడు కలిపేసుకోవాలి బాగా.
పసుపు,
నేను కలిపేదా?
ఇట్లా మూడు వేసి ఉప్పు కారం పసుపు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఆయిల్, ఆయిల్లో యాజ్ యూజువల్ దీంట్లో ఆవాలు పడిపోయి ఉన్నాయి,
మెంతులు ఫస్ట్, తర్వాత ఆవాలు,
జీలకర్ర.
జీలకర్ర, తర్వాత ఎర్రగడ్డ.
ఎగిపోయినాయి ఎప్పుడైనా?
ఏగిల్ల అంతే ఏగేది.
యాడా సరే.
పచ్చిమిరపకాయ, టమాటాలు, కరివేపాకు.
చపాతీలు బెళ్తున్నట్టుంది. అన్నం అన్నం అవుతా ఉంది.
చింతపండు పులుసు.
చింతాకు పొడి
ఇప్పుడు చింతపండు రసం ఇప్పుడే పోసింది. పోసిన వెంటనే చింతాకు పొడి వేసేస్తుంది, లాస్ట్లో వేయకుండా ఇప్పుడే వేస్తుంది.
ఇప్పుడే వేయాలా,
ఏమో నేను లాస్ట్లో వేస్తారనుకున్నా.
ఇప్పుడే వేసి చాలు. కొంచెం ఉడికినాక
ఇది ఇది నీళ్ళు పోయవా?
ఇంకెందుకు నీళ్ళ, ఇగురికే కదా మనం ఈ చెమ్మతోనే ఉడికిపోతాయి.
ఓ
మూత పెట్టి పులుసు కాసేపు ఉడికినాక చేపలు వేస్తాం.
బాగా చల్లుతుంది.
తెల్లేటప్పుడు వేసేస్తాం. తెల్లేటప్పుడు ఈ జల్ల చేపలు
వేసేమ్మా మొత్తం ఒకేసారి. మమ్మీ
ఊరిక గలిపెట్టకూడదు, అయ్యి అట్టే ఎగురుకోపోవాలి. అందుకే చిక్కంగా పోసు పులుసు. అంత
ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదో చూడలేదు కదా.
ఉప్పు కరగద్దు, ఇప్పుడే కదా పోసింది మనం.
ఓ ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేస్తావా? చాలా చింతాకు చేపలు పులుసు చాలా ఈజీ మోవు. నేనేమో అనుకున్నాను, భలే ఈజీగా ఉంది.
ఊరికే ఉడికిపో
కారం సరిపోకపోతే కొంచెం కారం వేసింది, అంతే అయిపోయింది. అబ్బా కరివే కొత్తిమీర ఏవా?
వేస్తా.
అంతే అయిపోయింది. లాస్ట్లో దించేటప్పుడు కొంచెం కారం ఎందుకు వేసిందంటే కారం సరిపోయినట్టు అనిపించలే మాకు, అందుకని వేసింది. అయిపోయింది కర్రీ అయితే. వేడి వేడి అన్నం ఇప్పుడే రెడీ అయిపోయింది. ఇంకా ఈ కర్రీలో
వేడి వేడి జల్ల పులుసు ఇగురు గట్టిగా ఎగరేసుకోవాలన్నమాట, పులుసు లేకుండా.
నాకు నాకు
పట్టు పట్టు
అబ్బా జల్ల పిల్లల ఫ్రై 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 కాదు, జల్ల పిల్లలు చింతాకు ఇగురు
పట్టు పట్టు ఇగురు
చాలంట ముసలాంకి. ఇప్పుడు వేడి వేడిగా అన్నం బా పొగలు కక్కుతుంది. వినిపిస్తుందా మీకు? ఎందుకు మా అంత పెట్టావా?